హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్ లో ఉన్నామండి. తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి కటింగ్ గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాము. మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం రెండు రోజులు జరుగుతుంది. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఫైవ్ వరకు జరుగుతుందంట. ఇవాళ అయితే కటింగ్ మేకలు బాగా వచ్చినాయి, సేల్స్ కూడా జరుగుతుంది. కొనుగోలు అంటే బేరాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా కొనుగోలు పూర్తయిన కట్టలు అయితే ఇప్పటి వరకు నాకు తగలలేదు. రావడం అయితే పెద్ద పెద్ద కట్టలు వచ్చినాయండి. ఇట్లాంటి దగ్గర దగ్గర ఐదు ఆరు కట్టలు పది కట్టల దాకా వచ్చి ఉంటాయి నాకు తెలిసి. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయింది కరెక్ట్ గా. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అంట బేరాలు. నేను అడిగాను, ఈ వారం మట్టుకి రేజే ఉంది. కటింగ్ గొర్రెలు సేల్స్ బాగా జరుగుతుంది, కటింగ్ మేకలు కూడా బాగానే సేల్స్ జరుగుతుంది. రావడం అయితే చాలా వచ్చాయి. పండగ కదా అందుకనే ఎక్కువగా తీసుకొచ్చారు అని చెప్తున్నారు. ఎన్ని తీసుకొచ్చారు, ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని మేకలు ఉంటాయి బాబా ఇవి?
నలభై ఏడు.
నలభై ఏడు. ఎంత చెప్తున్నారు రేటు?
ఇరవై నాలుగు వేలు చెప్తున్నా.
ఇరవై నాలుగు వేలు. అడిగారా ఎవరైనా?
ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలకి ఇరవై మేకలు అడిగారు. మీరు తెచ్చింది మొత్తం నలభై ఏడు. ఇరవై కట్ట మీద అయితే ఇరవై నాలుగు వేలు చెప్తున్నారంట చెప్పడం. ఇరవై మేకలు వచ్చేసి ఇరవై నాలుగు వేలకి అడిగారు. అట్లా ఆగిపోయింది. వీళ్ళు ఇప్పుడు కట్ట కోసం వచ్చారండి. అది ఎలా జరిగిందో చూడాలి. ఇక్కడ పిల్లలు మేకలు ఉన్నాయి. ఇగో చూసారా, ఇది కూడా కటింగ్ గొర్రెలే, కటింగ్ మేకలే. అది కటింగ్ మేకలే, అది కటింగ్ మేకలే, ఇవన్నీ కూడా కటింగ్ మేకలేనంట. ఇది చూద్దాం. ఎన్ని ఎన్ని మేకలు ఉంటాయి? అరవై. అమ్మారా ఏమైనా? ఏమీ అమ్మలే. అరవై మేకలు తీసుకొచ్చారంట. తీసుకురావడం ఏమి అమ్మలే. అడిగారా ఎవరైనా? ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అంట. ఎంత రేట్ చెప్తున్నారు జత?
ఇరవై నాలుగు వేలు చెప్పు.
ఇరవై నాలుగు వేలు.
ఒకటి పన్నెండు వేలు.
ఒక్కొక్కటి పన్నెండు వేలు చెప్తున్నారంట. జత వచ్చేసి ఇరవై నాలుగు వేలు రేట్ చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. తిరుగుతున్నారు ఆ కట్టకాడికి ఈ కట్టకాడికి తిరిగి తిరిగి ఒకటికి రెండు సార్లు తిరిగి చూస్తున్నారు. ఇప్పుడు నేను ఆ కట్టకాడ నుంచి వచ్చాను కదా, అది అక్కడ బేరం జరుగుతుంది ఆల్రెడీ, ఖాళీగా ఉంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. ఎన్ని మేకలు ఉంటాయి ఇవి?
ముప్పై ఏడు.
ముప్పై ఏడు. అమ్మారా ఏమైనా? ఏమీ అమ్మలే. ఎంత రేటు చెప్తున్నారు?
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు. ముప్పై ఏడు మేకలంట. జత వచ్చేసి ఇరవై ఏడు వేలు. ఇరవై ఏడయ్యా? ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. ఇంక ఈ కట్టకు కూడా బేరానికి వచ్చారండి, చూసుకుంటున్నారు. అడిగారా ఎవరైనా? ఎవరు అడగలేదుగా ఇంకా? ఎవరు అడగలేదంట. ఇప్పుడే స్టార్ట్ బేరాలు అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా కొనుగోళ్ళు అయితే ఏం జరగలేదండి. చూసుకుంటున్నారు అందరూ కూడా తిరిగి చూసుకుంటున్నారు, కానీ పూర్తి సేల్స్ జరిగిన కట్టలు అయితే ఏం లేవు. ఇవన్నీ మేకలు ఉంటాయి? ముప్పై నాలుగు. ఎంత రేట్ చెప్పారు తమ్ముడు? ఇరవై ఆరు వేలు చెప్తే ఇరవై నాలుగుకి అడిగారు. మీరు ఇవ్వలేదా ఆయన? ఎంత? ఇరవైయే అడుగుతున్నారు ఇందులో. మొత్తం మొత్తం కట్ అయితే అదే ఇచ్చేసేవాళ్ళు కదా. ఇరవై ఆరు వేలు చెప్తే ఇరవై నాలుగు వేలకు అడుగుతున్నారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి. మేకలు అయితే మామూలుగా రాలేదు అసలు. ఇవి పెద్ద కట్టలే ఇవి. ఇంకా వేరే అటేపు పెట్టారు కదా, అవి కూడా చూపిస్తా. ఇంకా ఇక్కడ కూడా ఉంది ఒక కట్ట. ఇవి అవి అసలు ఇవాళ మార్కెట్ లో అసలు కటింగ్ మేకలకి అసలు తెంపు లేకపోకుండా వచ్చినాయి, అసలు మామూలుగా లేవు. ఎన్ని తీసుకొచ్చారు ఇవి? ఎన్ని ఉంటాయి? ఇరవయా? ఎంత చెప్తున్నారు జత? ముప్పై వేలు. వచ్చేసి జత ముప్పై వేలు చెప్తున్నారంట. కటింగ్కే అయినా ముప్పై వేలు. ఇవి కూడా కటింగ్ ఏనంట. ముప్పై వేలు చెప్పేసరికి కటింగ్ కావేమో అనుకున్నా, ఇవి కటింగ్ ఏనంట. జత ముప్పై వేలు చెప్తున్నారు చెప్పడం. ఇంకా ఇటు పక్క ఉన్నాయి మేకలు. ఇవన్నీ బేరాలు జరుగుతున్నాయి ఇక్కడ, ఎక్కువగా బేరాలు జరుగుతున్నాయి. ఈ మొద్దుల మీద నిలబెట్టే మేకల బాగా బేరాలు జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి మేకలు.
ఆ చూసేటోళ్ళు కూడా ప్రతి వారం ఈయనే నా మేకల మీద అనుకుంటున్నాను.
నువ్వే నువ్వు మేకలు అమ్ముతున్నావా లేదా?
వాళ్ళు సంతలో ఈయన ఒక్కడే అమ్ముకుంటా అనుకుంటారు వాళ్ళు.
అదే నీ ఒక్కడిని ఎందుకు చూపిస్తా, అందరినీ చూపిస్తున్నవే. ఎన్ని తీసుకొచ్చారు ఈ వారం?
వాళ్ళ కూడా
అందరినీ తీస్తా, ముందు కట్ అయిపోయి.
చెప్ చేయరా.
ఎవరు ఎన్ని తీసుకొచ్చారు మొత్తం?
ముప్పై ముప్పై ఐదు తెచ్చినాం. ముప్పై ఐదు
ముప్పై ఐదు. ఈ బారు మొత్తం మీయేనా?
అవి మాయే, ఇవి మాయే, వంద ఉన్నాయి మాయే.
అమ్మారా ఏమైనా?
అది మేము పదమ్మి.
పది మేకలు అమ్మారు. వీళ్ళు వచ్చేసి పది మేకలు అమ్మారంట. ఇంక ఈ బారు బారు మొత్తం నిలబెట్టినవి అన్ని వాళ్ళయేనంట. ముప్పై ఐదు మేకలు తీసుకొచ్చారు, పది మేకలు అమ్మారు. ఏంది ఆ బాబా? మా బాబు ఆయనకంటే నీరసం వచ్చిందంట.
అదే చూస్తుంది ఎందుకు?
మార్కెట్ తిరిగి అంటున్నాడు, వామ్మో ఇదేంది ఇంత పెద్దగుంది, నేను అనవసరంగా వచ్చిన అసలు ఇంత తిరుగుడు ఏంది అంటుండు.
తెలంగాణలోనే పెద్ద మార్కెట్.
అదే అసలు ఆడ మొదట్లోనే మొదలేసిండు, ఓయమ్మ ఈ మార్కెట్ ఏందే అని.
ఎంత చెప్తున్నారు జత?
నలభై రెండు వేలు చెప్తున్నా.
నలభై రెండు వేలు రెండు కలిపి. అమ్మిన ఎంత అమ్మారు?
ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి. నలభై రెండు వేలు చెప్తున్నారంట చెప్పడం. అమ్మేదైతే ముప్పై ఒకటికి, అంటే పదివేలు పదకొండు వేలు తేడా ఉంది. పదకొండు వేలు తేడాతోటి సేల్స్ జరిగిపోయినాయి. పది మేకలు అమ్మారు. అమ్మినా అని చెప్పింది వీళ్ళు ఒక్కళ్ళేనండి. పది మేకలు వీళ్ళ సేల్స్ అయిపోయినాయి. ఇంకా మిగిలిన చోట అయితే అదిగోండి అక్కడ బేరం జరుగుతుంది, చూద్దాం. రావడం అయితే అదిగోండి చాలా అంటే చాలా వచ్చాయి. ఇవన్నీ కటింగ్ మేకలు అక్కడ వరకు కూడా ఆ చాలా వరకు ఉన్నాయి. ఇంకా ఒకటి పక్క కూడా ఉంటాయి, కాకపోతే నేను అవన్నీ చూపించను. ఈ మేకలు ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి అడుగుదాం. సర్లే కానీ ఎంత చెప్తున్నారు చెప్పు. ఇక్కడ బేరం జరుగుతుంది, చూద్దాం. బేరం అయితే జరుగుతుంది, ఇంకా కాలేదంట, చూద్దాము. ఎన్ని అడుగుతున్నారు బాబాయ్ వాళ్ళు?
వాళ్ళు నాలుగు అడుగుతున్నారు.
నాలుగు. ఎంత చెప్పారు రేటు?
మేమా యాభై ఐదు వేలు చెప్పినాం.
నాలుగు యాభై ఐదు వేలు. ఎందుకు అడిగారు వాళ్ళు?
నలభై ఆరు వేలు అడిగింది.
నలభై ఆరు వేలు. అయిపోద్దా?
వీడియో మంచి పడట్లేదు,
చెప్పలేదు.
పడిద్ది అది.
ఈయనకేం చూపింది.
నలభై ఆరు వేలు. నలభై ఆరు వేలకి నలభై ఆరు వేలకి అడిగారంట నాలుగు మేకలు. ఫైనల్ అయిద్దో కాదో చూడాలి. ఇంకా ఫైనల్ అయితే కాలేదు, వాళ్ళు అడగడం అయితే నలభై ఆరు వేలకి అడిగారు.
మార్కెట్
ఆ
ఇవాళ మార్కెట్ చుట్టూ ఉంది.
మార్కెట్ రేట్ ఉంది.
రేజే ఉంది, చాలా వచ్చినాయి, రేజ్ ఉంది.
ఏ టీవీ అమ్మ ఇది?
నలభై ఆరుకి అడిగి ఇంకా పైకి రావట్లేదా? ఆగిపోయారు ఇక, వెళ్ళిపోయారు. నలభై ఆరుకి అడిగారు, ఇంకా ఆగిపోయిందండి. వాళ్ళు అసలు పైకి ఇంకా ముందు అంతకు మించి పెట్టరంట, ఆగిపోయినారు. మార్కెట్ అయితే ఇవాళ చాలా రేజ్ గా ఉందని చెప్తున్నారు. ఇంక ఇవన్నీ కటింగ్ మేకలే ఇక్కడ కూడా. ఇంకా అవన్నీ చూపించుకుంటూ వెళ్తే చాలా టైం పట్టిద్ది. చూడండి బేరాలు ఎలా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా కటింగ్ మేకలు. ఇక్కడ కూడా బేరం జరుగుతుంది. వీడియో పెద్ద లెంత్ ఎందుకు తీయడం అన్నట్లుగా తీయట్లే. మీకు బేరాలు అయితే ఇవాళ మార్కెట్ అయితే బాగా రేజ్ ఉంది. ఆ బాబాయ్ గారు చెప్పారు కదా, మామూలుగా లేదు మార్కెట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.